Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నిత్య ఆరోగ్య యోగ సన్నిధి కూకట్పల్లి హౌసింగ్ బోర్డు దగ్గర నుంచి కొన్ని మంచి విషయాలు మాట్లాడుకోబోతున్నాం. ఆ మంచి విషయాల్లో భాగంగా ఈరోజు ఒళ్ళు పెరగడం అంటే శరీర బరువు పెరగడం. చాలా వరకు ఏంటంటే అందరూ వెయిట్ లాస్, వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ చెప్తున్నారు. మేము weight gain ప్రోగ్రామ్ చేసాం. అంటే మనిషికి శరీరం కొందరు సన్నగా ఉంటారు, పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఉంటారు, కానీ వాళ్ళకి వెయిట్ పెరగడం అనేది చాలా కష్టం. కొన్ని కారణాలు తెలుసుకుందాం. ఆ కారణాలు చాలా చాలా సరదాగా ఉంటాయి. కొన్ని విషయాలు ఏంటంటే, ఒక ఆదివారం పూట వాళ్ళు పాయసం తినాలి మధ్యాహ్నం 12 అప్పుడు, ఇది వాళ్ళ కోరిక. ఈ కోరిక చెప్పరు అసలు వాళ్ళు, బయటికి లోపల నుంచి ఆ కోరిక ఏదైతే ఉందో బయటికి వ్యక్తపరచరు. అలాంటి వాళ్ళు సన్నగా పడతారు. రెండోది, ఆదివారం అనే వాళ్ళు ఒక కీవర్డ్ ఇస్తారు, పాయసం అని ఇస్తారు, మధ్యాహ్నం 12 గంటలు ఇస్తారు. కానీ ఈ మూడు కలిపి చేసే విధానం వాళ్ళు బయటికి చెప్పరు, చెప్పలేని స్థితి వాళ్ళకు ఉంటుంది. అందుకని వీలైనంత వరకు వీళ్ళు ఏమవుతారంటే తిన్నది తిన్నట్టు వెళ్ళిపోతూ ఉంటారు. పూర్వకాలంలో ఏం చేసేవారంటే మల పరీక్ష చేసేవారు. అంటే వీళ్ళు బహిర్భూమికి బయటికి వెళ్తున్నప్పుడు ఆ ఒక జంతువులు ఏమవుతుందంటే దాన్ని ఎక్కువగా తింటా ఉంటాయి మలాన్ని, ఎందుకంటే దాంట్లో వాల్యూస్ ఉంటాయి. అప్పుడు వీళ్ళు అర్థం చేసుకుంటారు, ఓహో పెద్ద చిన్న ప్రేగుల్లో బాగా డైజెషన్ లేదు అని అప్పుడులో చేసుకున్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ ఫీకల్ ఏదైతే ఉంటుందో, ఆ మలం ఏదైతే ఉందో అది మొత్తం ఆ కమోడ్లో కిందకి పడిపోతుందా పైకి పడిపోతుందా తల్లిదండ్రులు అలవాటు చేసుకో దాన్ని గమనిస్తారంటే ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఏంటి వీళ్ళకి డైజెస్ట్ సిస్టమ్ బాగాలేదు అంటే ప్రేగులను కడిగే విధానం అండి. చాలా వరకు సన్నగా ఉండే వాళ్ళకి ఉండే పెద్ద ప్రాబ్లం ఏంటంటే చిన్న ప్రేగుల్లో వాళ్ళకి డైజెస్ట్ సిస్టమ్ ఇంక్రీజ్ కాదు. అందుకని వాళ్ళకి ఫస్ట్ మేము చేసేది ఏంటంటే ఇక్కడ పొట్టలు అంటే ఆ చిన్న ప్రేగుల్లో ఉండే మలం ఏదైతే ఉందో పూర్తిగా క్లీన్ చేసేసి అందులో కొన్ని కషాయాలు ఇస్తుంటాం. ఒక వాము కషాయం కానీ, లేకపోతే జీలకర్ర కషాయం కానీ, ధనియాల కషాయం కానీ, అతిమధుర కషాయం కానీ, ఇలాంటివన్నీ రెగ్యులర్గా టీ రూపంలో మనం ఇచ్చినా అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే అబ్జర్వేషన్ అనమాట. అంటే వాళ్ళు తిండే పదార్థాల్లో అబ్జర్వేషన్ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళకి ఏంటంటే బలమైన తీపి పదార్థాలు ఇస్తూ ఉంటాయి, ఘన పదార్థాలు. ఎట్లా ఉంటుందంటే అది పాయసం లెక్క, లేకపోతే ఒక గోధుమ పిండి అట్టు, గోధుమ పిండి తీపిగా చేసినట్టు, జొన్నలతో పాయసం, ఇట్లాంటివన్నీ ఫైబర్ కంటెంట్ విత్ స్వీట్ అనమాట. ఇట్లాంటివన్నీ ఎక్కువ ఇవ్వడం వల్ల శరీరం మంచిగా మెల్లమెల్లగా వృద్ధి చెందుతుంది. ఏమవుతుందంటే ప్రేగుల్లో నుంచి అబ్జర్వేషన్ బాగా జరుగుతూ ఉంటుంది. రెండోది వీళ్ళకి ఇది కాకుండా సైకలాజికల్గా ఏం చేస్తాం, కొన్ని ప్రశ్నలు ఇస్తాం. మీకు ఏమేమి నచ్చుతాయి, మీకు కోరికలు ఏంటి, ఇవన్నీ రాయండి అని చెప్పి అన్నప్పుడు వాళ్ళు ఇవన్నీ ఆదివారం పూట పాయసం 12 గంటలు ఇవన్నీ రాస్తూ ఉంటారు. అప్పుడు దాన్ని బట్టి మనం ఒక కథల్ని వాటిని ఆటోమేటిక్గా అర్థం చేసుకొని ఏ ఏ కోరికలు ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయి అన్ని అర్థం చేసుకొని చెప్తాం. సో ఆ టైంలో అవి ఇచ్చేస్తే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది వెయిట్ లాస్, weight gain అనేది. సో అందరికీ తెలుసు వెయిట్ లాస్, వెయిట్ లాస్ మాట్లాడతారు. weight gain అనేది చాలా పెద్ద విషయం. అందుకు బలమైన ఆహార పదార్థాలు విత్ ఫైబర్ కంటెంట్. ఇప్పుడు ఈత పండ్లు వస్తుంటాయి. ఈత పండ్లు వచ్చిన తర్వాత రొట్టె తయారు చేస్తాం. ఈత పండు బెల్లం పాకం, బెల్లం వేసేసి ఈత పండు రొట్టెల్లా తయారు చేస్తాం మనం. ఇంకోటి మళ్ళీ స్టీమ్ పట్టిన ఇడ్లీలు ఉంటాయి. మనం కొంచెం కేరళ కానీ వెళ్ళేటప్పుడు పుట్టు అని చెప్పేసి అంటారు. సో ఇలాంటి అంటే కొబ్బరి మళ్ళీ వరి పిండి లేకపోతే ఈ గోధుమ పిండి ఇవన్నీ కలిపి ఒక మంచిగా పుట్టు తయారు చేస్తాం. అంటే ఒక మిల్లెట్స్ అన్నిటితో కలిపి దాంతో పుట్టు తయారు చేసి వాళ్ళకి ఇచ్చిన అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అది తినగానే వాళ్ళకు weight gain స్టార్ట్ అవుతుంది. వెయిట్ లాస్ చేయొచ్చు, weight gain చేయొచ్చు సేమ్ ఫుడ్తో. కానీ ఏం చేయాలి, ఇక్కడ ప్రేగుల్ని వాళ్ళని క్లీన్ చేస్తూ ఉండాలి. ఇచ్చే ఫైబర్ కంటెంట్ విత్ స్వీటా లేకపోతే విత్ సోరో లేకపోతే విత్ సాల్ట్ అనేది మనం అర్థం చేసుకుంటే వాళ్ళు వెయిట్ లాస్ weight gain అనేది చాలా సరళంగా చేయొచ్చు. దీంతో పాటు మనం ఏంటంటే బాగా పళ్ళు, కొన్ని పళ్ళు ఏమవుతుందంటే బలమైన పళ్ళు ఉంటాయి, అరటి పళ్ళు ఉంటుంది, ఖర్జూర ఉంటుంది, ఇట్లాంటి వాటిని ఏంటంటే స్మూతీస్ తయారు చేస్తాం. అంటే ఒక గ్లాసు రెండు గ్లాసులు తాగిన లోపులు వాళ్ళకి ఏమవుతుంది, కడుపు బాగా నిండుతుంది. కడుపు నిండిన తర్వాత ఏం చేస్తాం, బాగా ఎక్కువసేపు వాళ్ళ పొట్టలో రిటైన్ అవ్వడానికి ఉండడానికి కోసం ఆలోచించేసి అది స్మూతీస్ తయారు చేస్తాం. దానివల్ల ఏమవుతుంది, పొట్టలో నీట్గా నిండుతుంది. సన్నగా ఉన్న వ్యక్తికి లావుగా చేయడం ఏంటంటే వాడంతా తిను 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 తినడం కాదు, వాళ్ళు తింటారు వెళ్ళొస్తారు, ఎందుకంటే ఇంటెస్టైన్లో అబ్జర్వేషన్ లేదు. అది చేయాలి, ఇది చేయాలి. పొట్టల్లో మంచిగా మలమంతా క్లీన్ చేసి ప్రేగులంతా నీట్గా శుభ్రంగా తిన్నట్టు కషాయాలు, టీలు, కాఫీలు అలాంటివన్నీ ఇస్తూ ఉంటారు. టీకాలు కాఫీలు అంటే బయట కాఫీ కాదు, ఇది ఆయుర్వేదం కాఫీ టీలు. సో అలాంటివన్నీ ఇవ్వడం వల్ల ఏమంటే పేగుల్లో కొంచెం ఆ అబ్జర్వేషన్ పెరుగుతూ ఉంటుంది. దాని తర్వాత బలమైన ఘన పదార్థాలు విత్ స్వీట్ కానీ లేకపోతే ఆవు అంటే స్టీమ్డ్ ఫుడ్ కానీ ఇట్లాంటివన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళకి మిలెట్స్తో స్టీమ్డ్ ఫుడ్ తయారు చేస్తే సరిపోతుంది. సో అప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి మెల్లగా పొట్ట అనేది నిండుతూ ఉంటుంది. మానసికంగా వాళ్ళకి హ్యాపీనెస్, శారీరకంగా చిన్నపాటి ఎక్సర్సైజ్ అండ్ ప్రాణాయామంతో కూడిన ప్రాణాయామం చేస్తూ దాంతో ఆహార విలువలు మార్చుకుంటూ చేసుకుంటే వాళ్ళు మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటారు. ఇలాంటి చిన్నపిల్లలు ఎక్కువగా తయారు చేసి పెట్టినాం. రెండోది పిల్లలందరికీ నాభి జరిగిపోతుంది, కుట్టు జారింది అంటారు. గతంలో మనం ఈ విధానం కూడా నేర్చుకోను, కుట్టుని ఎలా చేయాలి. మా కూకట్పల్లి బ్రాంచ్లో ఏమవుతుందంటే నాభి సెట్టింగ్ అంటే నాభి డిస్లొకేట్ అవుతున్నప్పుడు వాళ్ళు సెట్ చేస్తాం. సన్నగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా అయిపోతుంది, అలాంటప్పుడు సెట్ చేసి దాన్ని ఎట్లా మర్మకళ్ళ ద్వారా ఎలా పెట్టుకోవాలని చెప్తాం. దానివల్ల ఏమవుతుంది, మెల్లగా సన్నగా ఉండేవాళ్ళు లావ్ అవ్వడానికి అంటే కొంచెం కండపుష్టి పెరగడానికి, మజిల్స్ పెరగడానికి వాటిని ఆలోచించి చెప్తాం. సో ఇలాంటివన్నీ తెలుసుకోవాలనుకుంటే కొంచెం సంప్రదించండి. అండ్ ఇంకా చెప్పుకోవాలనుకుంటే పాత విద్యలు ఏవైతున్నాయో అన్ని తెలుసుకొని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాం. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.